ఓం sai ram. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావు కదా, నీకోసం ఒక మంచి దారి చూపెడతాను, ఆలస్యం చేయకుండా వెంటనే ఈ విషయాన్ని విను అని చెప్పి మన బాబాగారు అయితే మనతో అంటున్నారండి. మరి బాబాగారు మనకు అలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, ఈ శుభదినాన మంచి విషయం ఏంటి అంటే, తల్లి ఇప్పుడు నీ జీవితం ఎలా ఉంది అంటే నిన్ను చుట్టుకొని చిక్కులు సమస్యలు అన్నీ అల్లుకుపోయి ఉన్నాయి. ప్రతిరోజు సమస్యలు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే మరొకటి వచ్చి చిన్న చిన్న చిక్కులతో నీ మనసుకు ప్రశాంతత లేకుండా ఉంది. వాటన్నిటినీ నువ్వే తీర్చుకుంటూ ఉన్నావు. కానీ నీ తల మీద సమస్య మాత్రం విడిపించుకోలేకపోతున్నావు. నిన్ను నువ్వు కాపాడుకునేందుకు ఏం చేయాలో అర్థం కాక బాధపడుతున్నావు. నన్ను కాపాడేందుకు ఎవరూ లేరే, మంచి దారి ఏంటో చెప్పడానికి ఎవరూ లేరు అని చెప్పి దిగులు పడుతున్నావు. నాకు సరైన ఆలోచన ఎవరు ఇస్తారు, మంచి దారి ఎవరు చూపుతారు, నాకు ఆదరణగా ఎవరు ఉంటారు అని పరితపిస్తున్నావు. తల్లి, నీకు ఎవరున్నా లేకపోయినా నీ బాబా ఉన్నారని మర్చిపోవద్దు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనకుండా నన్నే తలుచుకున్నావు కదా, నేనే నీకు ఆదరణగా అండగా ఉంటాను. నీ ఆలోచనలకు మంచి దారి చూపించేందుకు ఎవరూ లేరు అని బాధపడవద్దు. ఈ సాయిని ఉన్నాను కదా, నీ వల్ల అయ్యింది ప్రయత్నించావు, ప్రయత్నిస్తే ఫలితం ఏమని వస్తుందా అని భయపడుతున్నావు. నీ ప్రయత్నం నువ్వు చేయి, గందరగోళం వదులు. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నువ్వు ఒంటరిగా ఉన్నావు అనే ఒక ఆలోచన నిన్ను వెంటాడుతూ ఉంది. ఎవరైనా వచ్చి నీతో మాట్లాడినా నీ పెదాల మీద మాత్రం బదులు చెబుతున్నావు. నీ మనసు మాత్రం ఏదో ఆలోచిస్తూ దిక్కుతోచని పరిస్థితుల్లో దిక్కులు చూస్తూ ఆ అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టే మాట్లాడుతున్నావు. కానీ నీ లోతు మనసులో ఉన్న ఆ ఆందోళన మాత్రం అలాగే ఉండిపోయింది. ఏం చేయాలి అని తోచకుండా ఉంది. ఎవరో ఒకరు సలహా ఇస్తే బాగుండు అని పరితపిస్తున్నావు కదా. తల్లి, లోతైన చీకట్లో నీ పరిస్థితి ఎలా ఉంటుందో అలా నీ పరిస్థితి ఇప్పుడు ఉంది. ఆఖరి వరకు విను, నీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. నీ జీవితానికి ఒక మంచి దారిని అందిస్తాను. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నా సరే నీకు నీ బాబా చెప్పిన విషయం గుర్తుందా? కొద్ది కాలం ముందు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు బాబా అని పిలిచిన వెంటనే నీ దగ్గరకు వచ్చి నీకు మంచి దారి చూపించాను.
దిక్కు చూపించి నిన్ను ఊరట కలిగించాను కదా. నీకు సరైన దారి చూపించిన నేను ఉండగా ఇంకా ఎందుకు దిగులు పడుతున్నావు? నీకు దిగులెందుకు చెప్పు. కొద్ది కాలం క్రితం నువ్వు నిశ్చింతగా కొద్ది రోజులు ఉన్నావు కదా. ఇప్పుడు కూడా నీకు నేను సహాయం చేస్తాను. నీరు లేని బావిలో రాళ్లగుట్టలు పాదులు ఎలా ఉంటాయో నీకు కూడా ఆలోచన శక్తి లేని, అంటే నువ్వు ఆలోచించలేని గందరగోళంలో ఉన్నప్పుడు పరిష్కారం కూడా దొరకదు. నీరు లేని దారిలో రాళ్లగుట్టల పొదల్లో నీకు దారి చూపించాను. ఇప్పుడు దారి చూపించకుండా ఉంటానా? తప్పక చూపిస్తాను. నీ సమస్యలకు పరిష్కారం చూపించకుండా ఎలా ఉంటాను? నువ్వు కూడా నా బాబా ఉన్నారు అని ఆయన చూసుకుంటారు అనే ధైర్యంతోనే కదా ఒక అంచున ధైర్యంగా ఉన్నావు. బాధలో ఉన్న నీకు దారి మళ్లించి మనసుకు వచ్చిన విషయాలు, నీ మనసుకు నచ్చిన విషయాలు జరుగుతాయి. ఒక కట్టడ అనేది నువ్వు వేసుకున్నావు, సంతోషంగా ఉండేదానికి ప్రయత్నిస్తున్నావు. కానీ జరిగేవన్నీ మర్చిపోలేకపోతున్నావు. జరిగినవన్నీ ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. ఎవరు తోడు లేకుండా నువ్వు ఆందోళనగా ఉన్నావు. కాలం మాత్రమే నీ గాయానికి మందు. కొద్ది కాలం ఆ నొప్పిని భరించాల్సిందే. కాలం మారుతుంది, సంతోషానికి అంతు లేకుండా పోతుంది. తల్లి, నేను నీకు సంతోషాన్ని అందిస్తాను. నా ఒడిలో ఉన్న ప్రతి బిడ్డని కష్టం తెలియకుండా చూసుకుంటాను. నా ద్వారకామయి నీకు తల్లి ఒడి కరుణ మాత్రమే చూపిస్తుంది. ఈ బాబా నీకు తల్లిలా నిన్ను ఆదుకుంటాడు, తండ్రిలా నీకు సహాయంగా ఉంటాను. నా బిడ్డకు నేనే తల్లి తండ్రి. నన్ను తల్లిగా తండ్రిగా భావించిన వాళ్లకు ఆపదలు ఉండి నేను ప్రతి క్షణం కాపాడుకుంటూ ఉంటాను. నా ఒడిలో ఒక్కసారి ఉంటే ఆ తల్లి కష్టాలు తీరిపోయినట్టే. ఇదిగో నా ఒడిలో ఉన్న నా బిడ్డవైన నువ్వు కృంగిపోవద్దమ్మా. నీ జీవితానికి కావలసినవన్నీ తప్పక అందిస్తాను. నువ్వు సంధించే ఓటములు అవన్నీ కూడా నిలకడగా ఉండనివ్వను. నీకు తప్పక గెలుపు అందిస్తాను. నీకు ఒక కలంకారం అనే ఒక పరిస్థితుల్లో ఉన్నావు. కఠినమైన పరిస్థితుల్లో ఉన్న నీకు బాబా రక్షించేందుకు, ఈ పరిస్థితిని మార్చేందుకే తప్పక వస్తాను. ఎలాంటి సందేహము నీకు వద్దు. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, కానీ నీ కష్టమంతా ముగిసిపోయింది. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. నీ చుట్టూ జరిగేవన్నీ తప్పక ముగిసిపోతాయి. నీ చుట్టూ జరిగే వాటి అన్నిటినీ సమస్యలుగా చూడవద్దు. అది ఎదిరించడానికి నీ సాయి ఉన్నాడు కదా. నువ్వు అనుకున్న వెంటనే అవి తప్పక ముగిసిపోతాయి. ఎవరో చేయలేనిది ఈ సాయి చేస్తారని నువ్వు నమ్మితే నువ్వు కృంగిపోవడానికి ఎలాంటి ఆస్కారము ఉండదు.
ఏమి జరగలేదు అనే ఒక ఆందోళన వద్దు. ఇక నుంచి తప్పుగా జరగనే జరగదు, జరగనివ్వను కూడా. నువ్వు నా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు అంటే సాధారణం కాదు కదా. నన్ను గురువుగా పొందిన నీకు తప్పకుండా ఈ గురువు అనుగ్రహం లేకుండా ఎలా ఉంటుంది చెప్పు? నన్ను నమ్మితే దేనికోసం బాధ అవసరం లేదు. ఎంత పెద్ద సమస్య అయినా సరే, నీకున్న ఎన్ని చిక్కులైనా సరే, నీ బాబా ఉండగా నీకు భయమే వద్దమ్మా. ఈ నమ్మకం అనే ఒక్క మాట చాలు. నీ చుట్టూ జరిగే వాటిని ఆలోచించి దిగులు చెందనవసరం లేదు. సమస్యలన్నిటినీ నేను చూసుకుంటాను కదా, నీకున్న చిక్కులన్నీ అంతం చేస్తాను. నా వల్ల నీకు ఎలాంటి పోరాటం నాతో నీకు అవసరం లేదు. నీ పోరాటాలన్నిటికీ ముగింపు ఉంది. ఇక నీ జీవితంలో నువ్వు పని, నీ యొక్క పడిన కష్టాల పని అంతా అయిపోయిందని గుర్తుంచుకో. ఇక నుంచి ఏం చేయనవసరం లేదు. అన్ని విజయాలు నీకు అందుతాయి. గమనించి చూడు, నువ్వు నా చేతిలో ఉన్న ఒక బొమ్మవి. ఇక నుంచి ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి అనేది మాత్రం నువ్వు జాగ్రత్తగా చూసుకో. నువ్వు నీకు నచ్చిన పని ఆరంభించు. కానీ నిన్ను ఆడించిన వాళ్ళను, నీకు చెడు చేయాలన్న వాళ్ళను నువ్వు ఏం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ పని నేను చూసుకుంటాను కదా, కాలం చూసుకుంటుంది కదా. నీలో ధర్మం, న్యాయం, నిజాయితీ ఉంటే నువ్వు ఎవరికి దేనికోసం భయపడవద్దు. నువ్వు భయపడవలసిందంతా ఇతరులకు కాదు. నీ నిజాయితీని వాళ్ళ దగ్గర నిరూపించుకోనవసరం కూడా లేదు. నీ ఆరాటాలకి, దిగులుకి ముగింపు అనేది వచ్చేసింది. నా మీద నమ్ము, నా మీద నమ్మకంతో ఉండు. మనమిద్దరం కూడా ఉన్న బంధమే నీకు సగం బలం. తల్లి, మళ్ళీ చెబుతున్నాను, నేను నీ చుట్టూ జరిగే వాటన్నిటికీ ముగింపు వచ్చింది. సంతోషంగా ఉండాల్సిన కాలం ఆరంభమైంది. నువ్వు అనవసరంగా ఆందోళన అనేది పక్కన పెట్టి నీ జీవితంలో సంతోషాన్ని ఎలా సంతోషంగా జీవించాలి అనే దాని మీదే నీ యొక్క దృష్టిని ఉంచు. నా ఈ మాటలు పూర్తిగా నువ్వు నమ్మితే తప్పక ఆనందంగా ఉంటావు. ఇక ప్రశాంతంగా పనులు అన్నీ కూడా చేసుకో. నీకు అన్నిటికీ జవాబు దొరుకుతుంది. ఈ సాయిని నమ్మావు కదా, తప్పక నీకు ఆనందం మాత్రమే ఉంటుంది. నీ బాబా అండా నీకు ఉండగా నీకు భయమెందుకు చెప్పు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాబాగారి ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని చెప్పి కూడా కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.